మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యాన పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పల్లె పండగ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గిరిజన గ్రామాలకి, మారుమూల గిరిజన గ్రామాలకి డోలి మూతలు లేకుండా గిరిజన ప్రజలకందరికీ వైద్యం అందించే విధంగా ఆయన శంకుస్థ సాలూరు మండలంలో తిరిగి ఆ రోడ్లు కూడా పరిశీలించి రోడ్లు వేస్తామని చెప్పిన నేపథ్యంలో మా కొమరాడ మండలంలో జనవరి పదవ తేదీన ఈరోజు లంజా టు గోనకల్లుకి కోటి ఎనభై లక్షల రూపాయలతో బీటీ రోడ్డు వేస్తామని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారు తోయక జగదీశ్వరి మేడం గారు లంజ గ్రామంలో కొబ్బరికాయ కొట్టడం జరిగింది. జనవరి పదవ తేదీని కొట్టినప్పుడు కూడా నేటికి అక్కడ కాంట్రాక్టర్ జేసీబీ ఉన్న తర్వాత తర్వాత జేసీబీ కూడా తీసుకుని వచ్చిన పరిస్థితి ఉంది. పనులు పూర్తి అయ్యి అక్కడ జరగని పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే ఈ పల్లె పండుగలో ఈ గిరిజన గ్రామాలకి డోలు మూత లేకుండా చేస్తామని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో ప్రవేశపెట్టిన ఈ రోడ్లను ఇలాగా శంకుస్థాపన చేసి వదిలేయడం వల్ల గిరిజన ప్రజల్లో చాలా అనుమానాలు వస్తున్నాయి. అందుకనే ఏదైతే ఈ పండగ పల్లె పండుగ సందర్భం రోడ్లు మంజూరయ్యేవో ఆ రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో వెంటనే నిర్మించాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు మేడం గారు వెళ్ళడం వల్ల, అక్కడ కొబ్బరికాయ కొట్టడం వల్ల లంజి నుండి గోనకల్ గ్రామంలో కూడా చాలా సంతోషించారు. అయితే రోజులు కొడుతున్నప్పుడు కూడా కాంట్రాక్ట్ రాకపోవడం, పనులు జరగకపోవడం వల్ల అందరూ కూడా ఏమిటి ఇది అవుద్దా అవదని చెప్పి ఆలోచన ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా కొన్ని పనులు చేస్తామని చెప్పి కొబ్బరికాయలు కొట్టి రాలేచారు తప్ప కొన్ని పనులు అవని పరిస్థితిలో మళ్ళీ అదే అదే పరిస్థితి కొనసాగుతుంది అని చెప్పి అనుమానం ఉన్నాయి. ఏదేమైనా ఈ పల్లె పండుగకు సంబంధించిన ఈ గ్రా ఈ రోడ్డు శంకుస్థాపనకే పరిమితం కాకుండా వెంటనే కాంట్రాక్ట్ రప్పించి ఈ లంజ నుండి గోనుకల్లు వరకు నిర్మించిన ఈ కోటి ఎనభై లక్షల రూపాయలకు సంబంధించిన నిధులు విడుదల చేసి ఈ రోడ్డును వెంటనే పనులు ప్రారంభించి ఈ రోడ్డుని పూర్తి స్థాయిలో నిర్మించి గిరిజన ప్రజలకు వైద్యం అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర కూటమి ప్రభుత్వ నాయకులకు విన్నవించుకుంటున్నాం.